నాలుగు వందల నలభై ఒకటవ నామము కౌళ మార్గ తత్పర. ఓం కౌళ మార్గ తత్పరాయై నమః. కౌళ మార్గ తత్పర సేవితాయై నమః అని ఉంది. ఇక్కడ శ్రీ విద్యోపాసన, శ్రీ విద్యోపాసన అంటే శ్రీ విద్య అన్నారు. శ్రీ విద్య అంటే ఆ అమ్మవారి అసలు తత్వాన్ని తెలిపే విద్య. చాలాసార్లు మనకి శ్రీ విద్య గురించి చెప్పారు. ఆ శ్రీమాత ఎక్కడుంటుందంటే చక్రాల పైన బిందు స్థానంలో ఉంటుంది అని చెప్పారు. ఇక్కడ శ్రీ విద్యోపాసనలో సమయమతము, కౌల మతము, మిశ్రమ మతం అనే మూడు మతాలు ఉన్నాయండి. శుక సంహిత, వశిష్ఠ సంహిత మొదలైనవి అన్నీ కూడా సమయ మతాన్ని తెలియజేస్తూ ఉంటాయి. ఇవి వైదికములు. వైదికములంటే వేద వేద ధర్మాల్ని తెలియజేసేవి. చంద్రతంత్రము, కులతంత్రము అనేవి మిశ్రమ మతంలో. వీటిలో వైదికము, తాంత్రిక పద్ధతులు కూడా ఉంటాయి. మిగిలిన మంత్రాల్లో చెప్పబడినవి కౌల మార్గములు అన్నారు. ఇవి కేవలం తాంత్రిక మార్గములు. కౌల మార్గ తత్పరుల చేత సేవించబడు తల్లి. కౌల మార్గ తత్పరుల చేత సేవించబడే తల్లి కౌళ మార్గ తత్పర సేవిత అని. యోగ మార్గం యోగ మార్గంలో ఉండటమే తత్పరత. ఆ తత్పరత అంటే సాధన. ఆ తత్పరత అంటే శివపర అంటే ఇదే నాకు ప్రధానము. దీక్షగా సాధన చెయ్యటమే, ఆ భగవంతుని చేరటమే పరా తత్పరత అనే అర్థం వస్తుంది. ఇట్లా దీక్షగా సాధన చెయ్యటమే పరా అన్నారు. కౌళ మార్గ తత్పర. తత్ అంటే పరమాత్మ యొక్క స్థితిని అది చేరటమే, చేరాలి అనేటువంటి తపనే పరా అన్నారు. లక్ష్యం ఇక్కడ ఇప్పుడు లక్ష్యం ఉంది. నుయ్యి మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాము, అయినా మళ్ళీ చెప్పుకుందాము. నుయ్యి తవ్వాలి అనేటువంటి లక్ష్యాన్ని, నీళ్లు కావాలి అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని నుయ్యి తవ్వుతుంటే కొంత దూ కొంత ఒక ఐదు అడుగులు తవ్వి అది నీళ్లు రాలేదని ఇంకో నుయ్యి తవ్వి ఇంకో నుయ్యి తవ్వి వంద నుయ్యలు తవ్వినా ఆ జలం రాదు, ఉపయోగపడదు. ఈ శ్రమంతా కష్టమే, అది వ్యర్థమే. అంటే అది అజ్ఞానంతో చేసేటువంటి పని. అలా కాకుండా ఏకంగా ఒకే నుయ్యని ఒకే చోట అలా తవ్వితే వంద నుయ్యలు అక్కర్లేదు. ఇప్పుడు నా నాలుగు ఐదులు ఇరవయో లేకపోతే పదైదులు యాభై అడుగులు మనకు కావలసినంత లోతుగా, అంటే నీరు సరిపడా వచ్చేంత లోతుగా తవ్వుకుంటాము. ఆ నీటిని వాడుకుంటాము, చక్కగా అన్నిటికీ వాడుకుంటాము. ఆ నీళ్ళే మనకి ప్రాణము, ప్రాణాధారము నీళ్ళే. దానికోసమే కదా సాధన చేయటం మొదలెట్టింది. మరి అది ప అది ఆ లభించకుండా చేస్తే సాధన చేశామన్న పేరుంటుంది కానీ ఫలితం శూన్యం. అందుకని ఏదైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే అది చేరే వరకు శ్రద్ధాభక్తులతో ఆ లక్ష్యాన్ని సా లక్ష్యం కోసం సాధన చెయ్యాలి, సాధించాలి. తెలుసుకోవాలంటే ప్రధానంగా ఒకదాన్ని పెట్టుకుని అది ఎక్కువ, తతిమ్మవన్నీ తక్కువ, అంటే మన లక్ష్యమే ప్రధానము అని పెట్టుకోవాలి. తతిమ్మాయి కూడా మనం ఇప్పుడు వంట ప్రధానంగా చేసుకుని తినాలి. మరి వంట ప్రధానమైతే వంట ఒకటే చేస్తున్నామా? అది ప్రధానంగా పెట్టుకుంటాము. ఆ వంటకు కావలసిన పాత్రలు కడుక్కుంటాము, ఆ వంటకు కావలసిన పొయ్యి శుభ్రం చేసుకుంటాము, అయినాక చేసుకుంటాము, ముందు చేసుకుంటాము. మరి ఆ పాత్రలు, ఆ నీళ్లు తెచ్చుకుంటాము, మరి ఆ ది ఆ దినుసులన్నీ తెచ్చుకుంటాము. ఇవన్నీ కూడా కావలసినయే పక్కన, కానీ ప్రధానము వంట. దాని మీద లక్ష్యం పెట్టుకోవాలి. ఇవన్నీ తెచ్చుకున్న వంట చేసుకుని తినాలి అని పెట్టుకుని ఇవన్నీ ఇంటి నిండా సరుకులు, నీళ్లు, శాల్తీలు, పొయ్యి అన్నీ సిద్ధంగా పెట్టుకుని వంట చేసుకోకపోతే నువ్వు తినలేవు కదా. తినాలనుకుని వంట చేసుకుని తినాలి అనుకున్న వాడివి వంట చెయ్యాలి, అదే లక్ష్యం పెట్టుకోవాలి. దాని పక్కన అనేక పనులు ఉంటాయి, అవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. దీనికోసమే అవన్నీ కూడా, కానీ అవి లక్ష్యం కాదు. వాటిని ఇది లక్ష్యంగా పెట్టుకుని వాటన్నిటిని చేసుకోవాలి. అలాగే ఒక లక్ష్యం పెట్టుకుంటే మనము ఇప్పుడు ఏం లక్ష్యం పెట్టుకోవాలని చెప్తున్నాడు? ఎన్నిసార్లు చెప్పినా ముక్తే లక్ష్యము, విముక్తే లక్ష్యము, బంధము లేకుండా ఉండటమే లక్ష్యము, అదే మోక్ష లక్ష్యము. మోక్షలక్ష్మి కావాలి, మోక్షమే లక్ష్యంగా పెట్టుకోవాలి. దానికి తగినటువంటి సాధన చెయ్యాలి. మరి చెయ్యాలి అంటే ఏం చెయ్యాలి? మోక్షం అంటే ఏమిటి? మోక్షం అంటే దాని ఫలితం ఏంటి అని కూడా తెలియదు మనకి. అంటే మోక్షం అంటే బంధము లేని స్థితే మోక్షము. ఏ బంధం ఉంటే ఈ జీవితం అన్నాక పుట్టిన తర్వాత బంధాలు లేకుండా ఎలా బతుకుతారు? బంధం లేకుండా ఏకాకిలాగా ఉండాలా అంటే ఏకాకిలాగా ఉండక్కర్లేదు, అన్ని బంధాలు ఉండాలి. మనసే ఆ ఒక నిరాకారుడైనటువంటి పరమాత్మ యందు ఉండాలి. మరి ఆ పరమాత్మ యందే ఉంటే పనులన్నీ ఎలా అవుతాయి అని మళ్ళీ ప్రశ్న వస్తుంది. పనులన్నీ ఎలా అవుతాయి అంటే అన్ని పనుల యందు పరమాత్మని చూడాలి, అన్ని జీవుల యందు పరమాత్మని చూడాలి, అన్ని వస్తువుల యందు పరమాత్మను చూస్తూ మన అవసరాలు గడుపుకుంటూ, అంటే ఏ పని చేసినా, ఎవరిని చూసినా, ఏ వస్తువును చూసినా బాహ్య దృష్టి కాకుండా అంతర్దృష్టి అంటారు దాన్ని. అంటే అంతర్దృష్టి అంటే కనపడని పరమాత్మని దానిలో కనపడే దాంట్లో చూడటం, అదే అంతర్దృష్టి. ఆ అంతర్దృష్టితో ఉంటే అంతా ఆనందమే. మరి ముక్తి రాకేమవుతుంది? ప్రహ్లాదుడు అలా చూడబట్టే కదా ముక్తుడయ్యాడు. చిర చక్కని ఆ పరమాత్మ దర్శనం చిన్న వయసులో ఐదు సంవత్సరాలకే దొరికింది అంటే, మరి కొంతమంది మహర్షులు ఆ పరమాత్మని అడిగారు కృష్ణ ఆ విష్ణుమూర్తిని, ప్రహ్లాదుడికి ఐదు సంవత్సరాలకి, మరి ధ్రువుడికి ఏ ఏడు సంవత్సరాలకి నువ్వు దర్శనమిచ్చావు, మరి ఆ కాస్త తపస్సు చేస్తే ఇచ్చావు, మేము ఇన్ని వేల సంవత్సరాలు జన్మలు చేస్తుంటే నువ్వు ఎన్నో జన్మలకు కానీ నువ్వు మాకు ఇవ్వలేదు, ఏంటి కా ఎందుకు అట్లా చేసావు? వాళ్ళకి కాస్త ఐదు సంవత్సరాలు అనుకోండి, ఐదు సంవత్సరాలు చేయలేదు కదా ప్రహ్లాదుడు, ధ్యానమే చేశాడు, అసలు ఆయనైతే తపస్సే చేయలేదు. ధ్రువుడైతే ఆ ఐదు సంవత్సరాలకి తండ్రి ఒడిలో కూర్చుంటే లాగి పడేస్తే తల్లి చవితి తల్లి వెళ్ళి అమ్మని అడిగితే, అమ్మ నాయనా నీకు నారాయణుడే దిక్కు, నేనేం చేయలేను అంటే ఆ నారాయణ్ణి ఎతుక్కుంటూ వెళ్తే ఆ నారాయణుడే నారదుణ్ణి పంపించి ఆ నారాయణ మంత్రాన్ని ఉపదేశింపజేసి తపస్సు చేయమని సందేశం ఇచ్చాడు. ఆ తపస్సు చేశాడు, ఆయన దర్శనాన్ని పొందాడు ఆ చిన్న ధ్రువుడు. ఈయన కడుపులోనే ఆ నామాన్ని కడుపులోనే వేసుకుని ఆ స్థితిని, ఆ పరమాత్మ స్థితిని కడుపులోనే వేసుకుని కడుపులో ఉండగానే మనసంతా నింపుకున్నాడు ప్రహ్లాదుడు. వచ్చిన కాడి నుంచి, లోకంలోకి వచ్చిన కాడి నుంచి అన్నింటిలోనూ పరమాత్మనే చూశాడు. అదే అంతర్దృష్టి. ఆ అంతర్దృష్టే ఆనందము, అదే బాధ బంధం అనేది ఉండదు, అదే ముక్తిని ఇస్తుంది, అదే లక్ష్యంగా పెట్టుకోమని చెప్తున్నాడు. అదే కౌళ మార్గము అని చెప్తున్నారు. ఆ కౌళ మార్గల మార్గుల యొక్క అద ఆ కౌళ మార్గంలో నడిచేటువంటి వాళ్ళని అమ్మ ఆదరిస్తుంది. అలా మరి ఆ సాధన చేస్తే, అలా దీక్షగా సాధన చేస్తే ఏదైనా సాధించగలరు. సాధకుడు అన్నీ చెయ్యాలంటే చేయలేడు. అందుకని ఒకదాన్ని లక్ష్యంలో పెట్టుకుని ప్రధానంగా చక్కగా చెయ్యాలి. అలాగే ఎవరికి ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలో అదే చెయ్యాలి. కానీ మంచి అని మనం అనుకున్నది ఎదట వాళ్ళకి చేయటం కాదు. అలాగే ఒక చిన్న ఉదాహరణ చెప్తారు. పిల్లి, పెంపుడు పిల్లి ఉంది ఒక ఆయన ఒక ఒక ఆయనకి. ఆ పెంపుడు పిల్లిని ఆయన చూసుకుంటూ ఉన్నాడు, దానికి అన్నీ పెడుతున్నాడు, చేస్తున్నాడు. అయితే ఒకరోజు ఆయన భోంచేస్తుంటే తీ అది చంపిన ఎలికిని తీసుకొచ్చి దాంట్లో ఇస్త్రాకులో వేసింది. దాని దృష్టి ఏంటి? దానికి అది పరమానందం, దాన్ని తినటం అది దానికి విందు భోజనం లాంటిది. అందుకని నాకు ఇంత ఇష్టమైంది ఆయనకి పెడదాము అని ఆనందంతో తీసుకెళ్ళి పెడితే ఆయన అక్కడి నుంచి వాంతి చేసుకుంటూ లేచి వెళ్ళిపోయాడు. మరి అప్పుడు ఏంటి, వాళ్ళకి ఆనందం కలిగించటము లక్ష్యం, కానీ అది ఎలా కలిగించాలో తెలియాలి. దేనివల్ల వాళ్ళు ఆనందాన్ని పొందుతారో అది చెయ్యాలే కానీ మనకిష్టమైనవి చేసి వాళ్ళని ఆనందం పొందమంటే పొందరు కదా. అది ఎవరి ఇష్టం వాళ్ళది. అందుకని మనసెరిగి మసలుకోవాలి అంటారు. ఒకళ్ళని ఆనందపరచాలి అంటే మనసెరిగి మసలుకోవాలి. వాళ్ళని ఆనందపరిస్తే మనకేంటి లాభం అంటే వాళ్ళ ఆనందమే తిరిగి మనకి మళ్ళీ వస్తుంది. వాళ్ళ ఆనందాన్ని చూస్తే నిజంగా మనసారా మనం వాళ్ళు ఆనందాన్ని కోరుకుని వాళ్ళు ఆనందపడేటట్టు చేస్తే వాళ్ళ ఆనందము ఆ కళ్ళల్లో కానీ ఆ మొహంలో కానీ చూస్తే అంతకి రెట్టింపు ఆనందాన్ని మనం పొందుతాము. అక్కడ వాళ్ళల్లో ఆనందం పొందింది ఎవరు? పరమాత్మ. అలా పరమాత్మ దృష్టితో, అంతర్దృష్టితో అలా ఏది చేసినా అలా చేస్తూ ఉంటే అదే అంతర అంతరారాధన, అదే అంతర్దృష్టి. పరమాత్మ దృష్టి అంటే అదే. అదే ఇప్పుడు ఇప్పుడు మనకి ఒక రోజు ఏ విశేషమైనటువంటి రోజు వచ్చింది, పండగ లేకపోతే ఒక విశేషమైన పూజ చెయ్యాలి. ఇవాళ హనుమంతుడి పూజ చెయ్యాలనుకోండి, హనుమత్ జయంతి. రోజు చేసే అన్నీ చెయ్యాలని అనుకోక్కర్లేదు. వాటన్నిటికి రోజు చేసే విగ్రహాలకి సూక్ష్మంగా చేసి ఆ హనుమంతుడికి విశేషంగా ఆ రోజు చెయ్యాలి. అదే లక్ష్యం అన్నమాట.
ఈ ఈ తతిమ్మ వాటికి వదిలేయమని కాదు, ఆ హనుమంతుడితో పాటు అన్నిటికీ పువ్వులు పెడతాము, అన్నిటికీ ధూపదీప నైవేద్యాలు పెడతాము. కాకపోతే ఆ హనుమంతుడికి ఆ రోజు అధికంగా సహస్రము అష్టోత్తరము చేసి అది విశేషమైన పదార్థాలు హనుమంతుడికి ఇష్టమైనవి చేసి పెడతాము. అదే కృష్ణాష్టమి వస్తే కృష్ణుడికి ఇష్టమైనవి పెడతాము, కృష్ణుడి అష్టోత్తరము చదువుతాము. అలా చేస్తాం కదా. అంటే ఆ రోజు చేస్తే వీళ్ళకి చేస్తే తతిమ్మ దేవుళ్ళందరికీ మానేయమని కాదు, అయ్యి చెయ్యాలి ఇయ్యి చెయ్యాలని అనుకోకూడదు. ఆ రోజు ఏది విశేషమో ఆ రోజు ఎవరికి చెయ్యాలో వాళ్ళకి విశేషంగా చేసి ఆ పక్కన వాళ్ళతో పాటు పువ్వులు పెడతాము, అన్నీ చేస్తాము. అలా చెయ్యాలి, ఇయ్యి అయ్యి చెయ్యాలని అనుకోకూడదు అని కూడా మనకి తెలియజేస్తున్నారు. మనం అనుకుంటాం అయ్యో రోజు చేసే వాళ్ళకి చేయకుండా ఎట్లా అనుకుంటాం. అందుకని ఆ సందేహం మనకి ఈ విధంగా తీర్చారనమాట. అట్లా అదే ఇప్పుడు ఈ లలిత సూక్ష్మంగా తతిమ్మ వాటన్నిటికీ చెయ్యాలి అని మనకి శాస్త్రమే చెప్తోంది, మనం అనుకోవటం కాదు, పెద్దలు చెప్తున్నారు. అలా ఈ లలితా సహస్ర నామాల్ని మనం ఎన్నాళ్ళ నుంచో చదువుకుంటున్నాము. ఆ చదువుకున్న ఫలితమే అమ్మ అనుగ్రహమే మనకి అర్థాన్ని తెలియజేస్తోంది. అలా అది ఆ అర్థాన్ని విన్నా కూడా విన్న ఫలితం తప్పకుండా ఉంటుంది. చదివితే చదివిన ఫలితం ఉంటుంది. ఆ చదివిన ఫలితమే ఇవాళ మనకి అర్థాన్ని తెలియజేసేటువంటి శక్తిని, తెలుసుకునే శక్తిని మనకి ఇచ్చింది. ఇప్పుడు ఈ అవకాశాన్ని ఇచ్చింది, మనం దీన్ని పొందుతున్నాము. ఇది ఈ ఫలితం ఏం చేస్తుంది? అనుభవానికి వచ్చేటువంటి దాన్ని ఆచరణ చేసేటువంటి శక్తి దగ్గరికి తీసుకెళ్తుంది. ఈ ఆచరణ మనసులో ఈ ఆచరణ అంతా నింపుకునేటువంటి శక్తినిచ్చి అనుసరించి ఆచరించేటువంటి శక్తిని ఇస్తుంది. ఆ తర్వాత అనుభవాన్ని ఇస్తుంది. ఇంకా దాంతో అమ్మకి అమ్మ దగ్గరికి మనం చేరినట్లే. అలా ఒక్కొక్క మెట్టు మనము ఎక్కాలనేటువంటి దృష్టితో, లక్ష్యంతో మనము అమ్మని వేడుకోవాలి, చెయ్యి అందించాలే. కానీ అమ్మ తప్పకుండా అందుకుని చెయ్యి మెట్లు చక్కగా ఎక్కిస్తుంది. అలా మనము ఎక్కువ ధ్యాస పెట్టి ఆ అర్థం మీద మనము విన్నాము. ఆ విన్నప్పుడు ఆ లలితా సహస్రం చదువుతుంటే ఆ నామాలు మన భావాల్లో మెదలాడాలి, నిండిపోవాలి. అలా నిండిపోతే అసలు ఒక్కొక్కసారి ఆ సహస్రం కూడా నడవదు.
అయ్యో నడవట్లేదే, ఆ భావాలను అర్థం చేసుకుంటుంటే నడవట్లేదే అని అనుకోక్కర్లేదు. ఎక్కడ ఆగినా పర్వాలా, ఆ భావం అలా నిండిపోతే చాలు, అదే కావాల్సింది. అందుకని ఆ భావాలని అర్థం చేసుకుని, ఎందుకంటే ఈ భావాలన్నీ అర్థం ఎందుకు చెప్తోంది అమ్మ అంటే అలా నడవమని, అలా నడిచి నా దగ్గరికి రమ్మని మనకి ఇన్ని నామాల ద్వారా ఇన్ని సాధనలు మనకి చెప్తోంది. అదే అట్లా సాధన చేసేవాళ్లే కౌళ మార్గంలో వచ్చేటువంటి వాళ్ళు. అలా ఇవి మాకెందుకు, ఇవన్నీ మాకెందుకు అంటే మేము విన్నాము, చదువుతున్నాము, తృప్తి పడ్డాము, ఈ అర్థాలు ఈ పర్థాలు మాకు అక్కర్లేదు అని అనుకున్నారనుకోండి, అక్కడతోనే ఆగిపోతారు, ఆగిపోతాం. మరి ఆ అమ్మ అవకాశాన్ని ఇచ్చినప్పుడు మనము దాన్ని అందుకుని ఆ అర్థాన్ని కూడా మనసులో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా సరే భగవంతుడు మనకి మంచి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. ఆ అవకాశం అంటే ఇది ఆధ్యాత్మికమైనదే కానీ కాకపోయినా లౌకికమైనదైనా సరే ఒక్కొక్కటి ఒక్కొక్క అవకాశాలు భగవంతుడు మనకి అందిస్తూ ఉంటాడు. ఏ అవకాశం వచ్చినా దాన్ని మనము అందుకోవాలి, మన నేర్చుకోవాలి. నేర్చుకుని మనసులో పెట్టుకుంటే అదే ఒకప్పుడు అవసరం అవ్వచ్చు, అదే మనకి ల లక్ష్యం అవ్వచ్చు, అదే మనకి మార్గం అవ్వచ్చు, అదే జీవితానికి కూడా ఆధారం అవ్వచ్చు, ఎన్నో అవ్వచ్చు. ఎన్నో మార్పులు జీవితంలో, ఎన్నో మార్పులు, ఎన్నో తలంపులు మనకి ఏమీ తెలియవు గనక ఏ ఏది అవకాశం ఎందుకు వస్తుందో మనకి తెలియదు. ఆ ఏ అవకాశం వచ్చినా లౌకికమైన పారమార్థికమైన వాటన్నిటినీ కూడా మనం స్వీకరించాలి. మనము దానిలో లగ్నం అవ్వాలి. ఆ అవకాశాన్ని మనం తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుంటే ఆ తర్వాత అదే మనకి ఉపయోగపడుతుంది. అలా విన్నామని తృప్తి పడుతూ ఉండిపోతే అలాగే ఉంటాము. అలా కాకుండా మనం అర్థాన్ని తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది అని ఆ అవకాశం వచ్చినప్పుడు అర్థాన్ని తెలుసుకున్నాము. తెలుసుకుంటే ఎంత ఆనందంగా ఉంది, ఈ అర్థం తెలుసుకుంటేనే దాన్ని ఆచరిస్తే ఇంకెంత ఆనందంగా ఉంటుందో అనేటువంటి భావన మనకి వస్తుంది. ఆ భావనలో ఆచరణ చేయాలనేటువంటి సంకల్పము, తర్వాత ఆచరణ ద్వారా అదే అనుభవానికి వస్తుంది. అలా మరి తృ తృప్తి అనేది లౌకిక విషయాల్లో ఉండాలి. మరి ఈ పారమార్థిక విషయంలో తృప్తి అంటే లేదు అని బాధపడద్దు, ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్తున్నారు. అలా చక్రారాధన చేస్తూ మంత్రజపం చేస్తూ ఆ సహస్రాల్ని చదువుకుంటూ మరి అర్థాల్ని మనసులో వేసుకుంటూ ఆ మరి యోగము ఆ ప్రాతకాలంలో లేచి ఈ ధ్యాన యోగము చెయ్యొచ్చు. అలాగే అంతర్యాగము అంటారు. అంతర్యాగము అంటే లోపల ఉన్నటువంటి షట్చక్రాలు, వాటిని కుండలిని లేపటము, ఆ దళాలు, దళ దళాల మీద ఉన్నటువంటి అక్షరాలు, ఇవన్నీ కూడా ఆ ధ్యానము చేయటము, తెలుసుకోవటము అంతర్యాగము అంటారు. అలా ఈ మూడు కలిసినాయి అనుకోండి, అంటే చదవటము, అర్థము, మళ్ళీ ఆచరణ, ఇవన్నీ కలిసినాయి అనుకోండి, ఏమవుతుంది? అదంతా కలిపి కౌళ మార్గము అంటారు. అలా ఆ కౌళ మార్గంలో నడిచేటువంటి వాళ్ళ చేత సేవింపబడేటువంటి తల్లి, వాళ్ళని అనుగ్రహించేటువంటి తల్లి. ఆ తల్లే ఇంతకుముందు కురుకుళ్ళాగా మనకి కులేశ్వరిగా, కులకుండాలయగా మనకి దర్శనమిచ్చింది. ఈరోజు అమ్మ మనకి కౌళ మార్గ తత్పర తత్పర సేవితగా మనకి దర్శనమిచ్చింది. ఆ దర్శనాన్ని మనము దర్శనం చేసుకుందాము. అమ్మ యొక్క వాక్కుల్ని మనము స్వీకరించి మనసులో పెట్టుకుని ఆచరణ యోగ్యంగా మనం చేసుకుని అనుభవానికి తెచ్చుకుని మనము ముక్తి పదాన్ని చేరదాము. అటువంటి ఈ శక్తిని ఇవ్వమని అమ్మని ప్రార్థిస్తూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.